Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో ఆడ మగ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ముఖం అందంగా కాంతివంతంగా మెరవాలని కోరుకుంటున్నారు. దానికోసం బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ వేల కొద్దీ డబ్బును ఖర్చు పెట్టేస్తున్నారు. అలా చేయడం వలన ఫలితం తాత్కాలికంగా మాత్రమే ఉంటుంది. అలా కాకుండా మన ఇంటిలో సహజ సిద్ధమైన పదార్థాలను ఉపయోగించి చాలా సులభంగా ముఖం మీద నల్లని మచ్చలు, pigmentation, మొటిమలు, ముడతలు ఇలా అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా తక్కువ ఖర్చుతో మనం చేసుకోవచ్చు. దీనికోసం మనం ముందుగా బంగాళదుంప టమాటా జ్యూస్ తయారు చేసుకోవాలి. ముందుగా బంగాళదుంప తీసుకుని తొక్క తీయకుండా ఈ విధంగా కోరుకోవాలి. ఈ బంగాళదుంప చర్మ సమస్యలను చెక్ పెట్టడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీనిలో ఉండే విటమిన్ సి నల్లని మచ్చలు, pigmentation తగ్గించడంలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా సహజ సిద్ధమైన బ్లీచింగ్ లక్షణాలు ఉండటం వలన నల్లని మచ్చలను తొలగించడానికి, చర్మ ఛాయ మెరుగుపడటానికి చాలా బాగా సహాయపడుతుంది. ఎర్రబడిన చర్మాన్ని శాంతపరుస్తుంది. హైలురిక్ ఆమ్లం సమృద్ధిగా ఉండటం వలన చర్మం పొడిగా లేకుండా తేమగా ఉండటానికి సహాయపడుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్లు ఉండటం వలన ముడతలను తగ్గిస్తుంది. అలాగే యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన మొటిమల చికిత్స చేయటంలో చాలా బాగా సహాయపడటమే కాకుండా మొటిమలకు కారణమైన బ్యాక్టీరియాను తొలగిస్తుంది. ఈ విధంగా బంగాళదుంపను కోరుకోవాలి. తొక్కతో సహానే కోరాలి. దీనిలో ఉన్న పోషకాలు మనకు చాలా బాగా సహాయపడతాయి. ఇక ఆ తర్వాత టమాటాను తీసుకుని టమాటాను కూడా ఈ విధంగానే కోరి జ్యూస్ తీసుకోవాలి. టమాటా కూడా చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. టమాటాలో సిట్రిక్ యాసిడ్, లైకోపిన్ ఉంటాయి. ఇవి సహజ ఆస్ట్రిజెంట్గా పనిచేసి చర్మాన్ని బిగుతుగా ఉంచడానికి సహాయపడతాయి. టమాటాలలో సహజ సిద్ధమైన ఆమ్లాలు, ఎంజైములు ఉండటం వలన మృత చర్మ కణాలను తొలగించడంలో సహాయపడి చర్మం ప్రకాశవంతంగా మెరవటానికి హెల్ప్ చేస్తాయి. విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన నల్లని మచ్చలు, pigmentation చాలా తొందరగా తగ్గడానికి సహాయపడుతుంది. చర్మాన్ని తేమగా ఉంచడానికి సహాయపడుతుంది. ఆస్ట్రిజెంట్ లక్షణాలు ఉండటం వలన చర్మం మీద అదనంగా ఉన్న నూనెను, సెబం ఉత్పత్తిని నియంత్రించడంలో సహాయపడుతుంది. జిడ్డు ఎక్కువగా ఉంటేనే మొటిమలు వస్తాయి. ఇక టమాటాను, బంగాళదుంప ఈ విధంగా కోరుకున్న తర్వాత దీని నుంచి జ్యూస్ సపరేట్ చేయాలి. టమాటాలో యాంటీ ఇన్ఫ్లమేటరీ సమ్మేళనాలు సమృద్ధిగా ఉండటం వలన మొటిమలను తగ్గించడానికి సహాయపడుతుంది. అలాగే దెబ్బతిన్న చర్మ కణాలను మరమ్మతు చేస్తుంది. ఇక ఎండాకాలం వచ్చేసింది కాబట్టి ఈ ప్యాక్ చాలా బాగా సహాయపడుతుంది. ఎండ కారణంగా వచ్చే సమస్యను కూడా తగ్గిస్తుంది. లైకోపిన్ వంటి యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వలన ఫ్రీ రాడికల్స్ కారణంగా వచ్చే నష్టాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఈ విధంగా జ్యూస్ తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక స్పూన్ శనగపిండి తీసుకోవాలి. శనగపిండి అన్ని చర్మతత్వాలకు సెట్ అవుతుంది. శనగపిండిలో ఉన్న పోషకాలు చర్మం మీద ఎక్స్ప్లైట్ ప్రభావాన్ని చూపి మృత చర్మ కణాలను తొలగించి ముఖం కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. ముఖ్యంగా ట్యాన్ తొలగిస్తుంది. ఇక శనగపిండి ఒక సహజ సిద్ధమైన క్లెన్సర్గా పనిచేసి చర్మం నుండి అదనంగా ఉన్న నూనెను మరియు దుమ్ము మలినాలను తొలగిస్తుంది. అలాగే పగుళ్లను నివారిస్తుంది. ఇక కాంతివంతంగా చేయటానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇక ఆ తర్వాత కాఫీ పౌడర్ తీసుకోవాలి. ఏ కంపెనీ కాఫీ పౌడర్ అయినా పర్వాలేదు. మనం ఒక ప్యాకెట్ కాఫీ పౌడర్ వేస్తున్నాం. కాఫీలో ఉండే లక్షణాలు మృత చర్మ కణాలను తొలగిస్తాయి, రంధ్రాలు తెరుచుకునేలా చేస్తాయి. హైపర్ pigmentation తొలగించడానికి కాఫీలో ఉండే కెఫిన్ చాలా బాగా సహాయపడుతుంది. కాఫీ సెల్యులైట్ రూపాన్ని తగ్గించడానికి, చర్మాన్ని బిగుతుగా చేయడానికి సహాయపడటమే కాకుండా వాపును తగ్గించడంలో సహాయపడుతుంది. చర్మాన్ని నిర్విషీకరణ చేస్తుంది. చర్మం మీద రక్త ప్రసరణ బాగా పెరిగేలా చేస్తుంది. కాఫీ పౌడర్ కూడా అన్ని చర్మతత్వాలకు సెట్ అవుతుంది. ఇక ఆ తర్వాత కొబ్బరి నూనె, అర స్పూన్ కొబ్బరి నూనె వేయాలి. కొబ్బరి నూనె చర్మానికి అవసరమైన తేమను అందించి మృదువుగా ఉండేలా చేస్తుంది. మొటిమలు మొటిమల కారణమయ్యే బ్యాక్టీరియాను తొలగించడానికి శోథ నిరోధక లక్షణాలు ఉంటాయి. హైపర్ pigmentation తొలగించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. హానికరమైన సూక్ష్మజీవులను చంపడానికి యాంటీమైక్రోబియల్ లక్షణాలు ఉంటాయి. కొబ్బరి నూనెలో కొలాజన్ ఉత్పత్తిని పెంచే లక్షణాలు కూడా సమృద్ధిగా ఉంటాయి. ఇక ఆ తర్వాత ఒక స్పూన్ పెరుగు తీసుకోవాలి. పెరుగు కూడా చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. పెరుగులో సహజసిద్ధమైన కొవ్వులు, ప్రోటీన్లు, విటమిన్లు సమృద్ధిగా ఉండటం వలన చర్మానికి అవసరమైన తేమను అందిస్తుంది. చర్మాన్ని మృదువుగా చేస్తుంది, పొడిగా లేకుండా చేస్తుంది. లాక్టిక్ ఆమ్లం సమృద్ధిగా ఉండటం వలన చనిపోయిన మృత చర్మ కణాలను తొలగించడమే కాకుండా మూసుకుపోయిన రంధ్రాలను తెరుచుకునేలా చేస్తుంది. చర్మం రంగు సమంగా ఉండేలా చేస్తుంది. ముడతలు లేకుండా యవ్వనంగా ఉండేలా చేస్తుంది. యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన మొటిమలు లేకుండా చేస్తుంది. ఇక మనం పెరుగు తీసుకున్నాం కదా, ఈ పెరుగు పుల్లని పెరుగు అయితే ఇంకా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇక ఆ తర్వాత మనం టమాటాను బంగాళదుంప కలిపి జ్యూస్ చేసుకున్నాం కదా, ఈ జ్యూస్ రెండు స్పూన్ల దాకా వేసుకుని అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ జ్యూస్ వేసాక కాఫీ పౌడర్, శనగపిండి, పెరుగు, కొబ్బరి నూనె వేసుకున్నాం కదా, అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ముఖానికి పట్టించి పది నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత గోరువెచ్చని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో రెండు సార్లు చేస్తూ ఉంటే మంచి ఫలితం కనబడుతుంది. ఏదైనా సరే మన ఇంటి చిట్కాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్లో ఉన్న పోషకాలు మన చర్మానికి అద్భుతమైన ప్రయోజనాన్ని అందిస్తాయి. హైపర్ pigmentation, నల్లని మచ్చలు, మొటిమలు, ముడతలు ఇలా అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ప్యాక్ను వారంలో రెండుసార్లు ట్రై చేయండి. ఆ ఫలితాన్ని చూసి మీకే ఆశ్చర్యం కలుగుతుంది. దీనిలో హానికరమైన పదార్థాలు ఏమీ లేవు. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్లో కాఫీ పౌడర్ మాత్రమే మార్కెట్లో కొన్నది. కతమ ఇంగ్రీడియంట్స్ అన్నీ మన ఇంటిలోవే కాబట్టి ఎటువంటి అనుమానం లేకుండా ఈ ప్యాక్ వేసుకుని ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలను పొందండి. మన చర్మం ముఖ్యంగా ముఖం అందంగా ఉంటే ఆ అందమే వేరు. అందం కోసం బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మన ఇంటిలోనే సహజసిద్ధమైన పదార్థాలతో కాస్త ఓపికగా చేసుకుంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా తక్కువ ఖర్చుతో ముఖాన్ని తెల్లగా కాంతివంతంగా మార్చుకోవచ్చు. pigmentation సమస్య వచ్చినప్పుడు మనం అసలు కంగారు పడాల్సిన అవసరం లేదు. అదే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎన్నో రకాల క్రీమ్స్ రాస్తూ ఉంటారు. వాటి వల్ల తొందరగా ఫలితం రాదు. ఇలా హైపర్ pigmentation ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ప్యాక్ను రోజు కూడా వేసుకోవచ్చు. రోజు వేసుకుంటే వారం రోజుల్లోనే మీకు మంచి తేడా కనబడి ఆశ్చర్యపోతారు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.